బద్దెనపల్లి గురుకుల హాస్టల్పై అసత్య ప్రచారం చేసిన ABVP నాయకులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పేరెంట్స్ కమిటీ సభ్యులు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం బద్దెనపల్లి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలపై ABVP నాయకులు చేస్తున్న రాద్ధాంతాన్ని పేరెంట్స్ కమిటీ సభ్యులు తీవ్రంగా ఖండించారు. బద్దెనపల్లి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పద్మను సస్పెండ్ చేయాలని ABVP నాయకులు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేయడం సరైన పద్ధతి కాదని, బద్దెనపల్లి గురుకుల హాస్టల్పై అసత్య ప్రచారం చేస్తే సహించేది లేదని పేరెంట్స్ కమిటీ అధ్యక్షుడు లక్ష్మణ్ అన్నారు. బుధవారం పేరెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో సుమారు 100 మంది జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. బద్దెనపల్లి గురుకుల హాస్టల్ ముందు ABVP నాయకులు ధర్నా చేస్తున్నారని తెలుసుకొని వెంటనే గురుకుల హాస్టల్కు పేరెంట్స్ కమిటీ సభ్యులు వస్తున్నారన్న విషయం తెలుసుకున్న పోలీసులు ABVP నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. గురుకుల హాస్టల్ను సందర్శించిన పేరెంట్స్ కమిటీ సభ్యులు అక్కడి నుండి తంగళ్లపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లి ABVP నాయకులపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పేరెంట్స్ కమిటీ చైర్మన్ లక్ష్మణ్ మాట్లాడుతూ, రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు పొందిన గురుకుల పాఠశాలను కావాలనే ABVP నాయకులు రాద్ధాంతం చేస్తున్నారని, పద్ధతి మార్చుకోకుంటే పేరెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో తగిన బుద్ధి చెబుతామని అన్నారు. మరోసారి గురుకుల పాఠశాల ముందు ధర్నాలు గాని ఆందోళన కార్యక్రమాలు చేసి విద్యార్థుల చదువుకు నష్టం కలిగిస్తే జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తామని ABVP నాయకులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పేరెంట్స్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సాంఘిక సంక్షేమ పాఠశాల బదనపల్లిలో మొన్నటి రోజున ABVP వారు కలెక్టరేట్ను లెటర్ ఇవ్వడం జరిగింది. దాన్ని మేము త్రోసిపుచ్చుతూ ఇది పేరెంట్స్ కమిటీ తరఫున ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మరియు అలాగే మన తంగళ్లపల్లి ఎస్ఐ గారికి వారిపై అసత్య ప్రచారాన్ని ఖండిస్తూ వారిపై చర్యలు తీసుకోమని తెలియజేయడం జరిగింది.
మొన్నటి రోజున రాఖీ పౌర్ణమి రోజున మొన్న అది వాయిస్ నా వాయిస్ తీసుకొని, నాది కాకుండా ఇంకో ఇద్దరు ముగ్గురు వాయిస్ తీసుకొని, వాళ్ళు ఎవరిని వాయిస్ని హైలైట్ చేయకుండా నా ఒక్కడిదే బదనాం చేసి, నన్ను ఏదో బదనాం చేసి నన్ను ఎక్కడ కాకుండా చేసారు. అదే మేడం మీద నేనే కంప్లైంట్ చేసినట్టు నన్ను ఒక్కనే బదనాం చేసి వాళ్ళందరూ పక్కకు పెట్టి వైరల్ చేసిన వారు ఎవరు నా తెలియాలి. తెలిస్తే వారి మీద కూడా నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాను. అసత్య ప్రచారం చేసిన వాళ్ళ మీద స్టేషన్లో ఫిర్యాదు చేశాము. దానిపై పోలీసు వారిని స్పందించమని కోరాను.